చప్పట్లు కొట్టాలి. వారిని మాట్లాడవలసిందిగా అన్న కొద్దిగా మా వాళ్ళకు ధైర్యం చేయండి, ధైర్యం చేయండి. కొద్ది మంచిగా నీట్గా పురసతుగా మాట్లాడి మరి ఏం నింపుతారో ధైర్యం నింపండి అన్న మా కార్యకర్తలు.
జై తెలంగాణ. కొద్దిగా ఇంకొద్దిగా సౌండ్ పెంచాలి. జై తెలంగాణ. కలెక్టర్ గారికి వినబడాలి. జై తెలంగాణ. కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. Thank you. గౌరవనీయులు పెద్దలు, మీ అందరి అభిమాన నాయకుడు, మరి ఈరోజు సాంకేతికంగా నాగర్ కర్నూలు ఎమ్మెల్యే ఎవరున్నా ఖచ్చితంగా ఇక్కడి కార్యకర్తలు కానీ నాయకులు కానీ అదేవిధంగా పేద ప్రజలు కానీ నాగర్ కర్నూలులో ఇంకా కూడా ఎమ్మెల్యేగానే భావిస్తున్న సోదరుడు మర్రి జనార్దన్ రెడ్డి గారికి, గౌరవనీయులు మన జిల్లా పార్టీ అధ్యక్షులు అచ్చంపేట నియోజకవర్గ మాజీ శాసనసభ్యులు సోదరులు గువ్వల బాలరాజు గారు, గౌరవ పెద్దలు అన్నగారు, ప్రత్యేకంగా నిజామాబాద్ జిల్లా నుంచి మన కోసం ఇక్కడి దాకా వచ్చిన గౌరవనీయులు ఆర్టీసీ మాజీ చైర్మన్ గారు, అదేవిధంగా నిజామాబాద్ రూరల్ మాజీ శాసనసభ్యులు శ్రీ బాజిరెడ్డి గోవర్ధన్ గారు, గౌరవనీయులైన జిల్లా పరిషత్ చైర్మన్ సోదరి శ్రీమతి శాంతకుమారి గారు, జిల్లా పరిషత్ మాజీ చైర్మన్ సోదరి పద్మావతి బంగారయ్య గారు, సోదరి మున్సిపల్ చైర్పర్సన్ కల్పన గారు, మా అన్న గతంలో నియోజకవర్గ ఇన్ఛార్జ్గా పనిచేసి మీ అందరికీ ఎంతో సన్నిహితంగా ఉండే సోదరులు ఉద్యమ నాయకుడు బైకాని శ్రీనివాస్ యాదవ్ గారు, గౌరవనీయులైన వేదికపై ఆసీనులైన మా తమ్ముడు, నాకు చిన్నప్పటి నుంచి తెలిసిన సుపరిచితుడు నాగం శశిధర్ రెడ్డి గారు, గౌరవనీయులైన మన వెంకటేశ్వర రెడ్డి గారు శాట్స్ మాజీ చైర్మన్ గారు, గౌరవ మైనారిటీ ఫైనాన్స్ కార్పొరేషన్ మాజీ చైర్మన్ గారు సోదరుడు ఇమ్తియాజ్ ఇషాక్ గారు, వేదికపైన ఆసీనులైన వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, గౌరవనీయులైన మన్నించాలి మన రజనీ సాయి చంద్ గారు, మన కార్పొరేషన్ మాజీ చైర్మన్ గారు, మన తమ్ముడు సాయి చంద్ గారు మీ అందరికి సుపరిచితులు రజనీ గారు, అదేవిధంగా వేదికపైన ఆసీనులైన వివిధ మండలాల పార్టీ అధ్యక్షులు, జడ్పీటీసీలు, మండల ప్రజా పరిషత్ అధ్యక్షులు, సింగిల్ విండోల అధ్యక్షులు, గౌరవ కౌన్సిలర్లు, గౌరవ సర్పంచ్లు, గౌరవనీయులైన ఎంపీటీసీలు, వ్యవసాయ మార్కెట్ కమిటీల అధ్యక్షులు, డైరెక్టర్లు, రైతు బంధు సమితుల అధ్యక్షులు, వివిధ గ్రామాల నుంచి విచ్చేసిన మా తోబుట్టువులందరికీ, మా అన్నదమ్ములందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా రెండు దశాబ్దాలుగా గుండెల్లో గులాబీ జెండాను మోస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి నమస్కారం. పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకంగా నమస్కారం.
ఈరోజు ఉదయం ఇక్కడికి వచ్చే ముందు అచ్చంపేట పోయింటిమి. అచ్చంపేటలో బాలరాజు గారి నాయకత్వంలో అక్కడ కూడా ఇట్లాగే బ్రహ్మాండమైన సమావేశం జరిగింది. ఉత్సాహభరితమైన వాతావరణంలో అక్కడ తమ్ముళ్ళు, చెల్లెళ్ళు, అక్కలు, అన్నలు అందరూ వచ్చేసి బ్రహ్మాండంగా అచ్చంపేటలో కూడా కొత్త ఉత్సాహాన్ని నింపే విధంగా మా అందరికీ ధైర్యాన్ని ఇచ్చే విధంగా వారు కూడా చాలా స్ఫూర్తిదాయకంగా మాట్లాడినారు. అక్కడ ఒక చెల్లె వచ్చింది, అమ్మాయి పేరు పద్మ, అమ్మాయిది అమ్రాబాద్ అనుకుంటా. వచ్చింది. మార్పు బాగుందా? వాస్తవం ఏంటి అంటే నిజంగా కూడా మొదటి పద్నాలుగేళ్ళు ఉద్యమంలో ఇదే దూకుడు, ఇదే ఉత్సాహంతో పద్నాలుగేళ్ల పాటు ఆనాడు కూడా కారు రై రై అని వంద కిలోమీటర్ల స్పీడ్తోని ఉద్యమంలో ఉరికింది. ఆఖరికి ఢిల్లీకి మూడు చెర్ల నీళ్లు తాగిచ్చి చివరికి ఢిల్లీ మెడలు వంచి ఇదే కారు, ఇదే గులాబీ జెండా ఆనాడు పద్నాలుగేళ్ల పాటు పోరాటం చేసి తెలంగాణ తెచ్చింది. తెచ్చిన తర్వాత పదేళ్లు మళ్ళీ అదే జెట్ స్పీడ్తో వంద కిలోమీటర్ల స్పీడ్తో పదేళ్ల పాటు ప్రభుత్వం వస్తే అభివృద్ధి సంక్షేమం అనే తాపత్రయంతో ప్రజలందరూ మనవారే అనే ఉద్దేశంతో పదేళ్ల పాటు రై రైమని కారు అట్లే ఉరికింది. మరి ఇరవై నాలుగేళ్లు వంద కిలోమీటర్ల స్పీడ్తో ఉరికితే కారు కొద్దిగా సర్వీసింగ్ అవసరం పడుతుందా పడదా? అందుకే ఇప్పుడు సర్వీసింగ్ పోయింది అంతే, ఏమి కాలేదు, ఏం పెద్ద ఇబ్బంది ఏం కాలేదు. సర్వీసింగ్ కూడా పూర్తయింది, పార్లమెంట్ ఎలక్షన్ వచ్చింది. మళ్ళొక్కసారి ఈ స్పీడ్ బ్రేకర్ దాటి వంద కిలోమీటర్ల స్పీడ్తో మళ్ళీ నాగర్ కర్నూలులో కూడా తప్పకుండా ఉరకాలని చెప్పి నేను మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తా ఉన్నాను. మర్రన్న మాట అన్నాడు, మా వాళ్ళకు ధైర్యం చెప్పాలని.